హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, ఈ వీడియోలో నేను చక్రాలు అయితే చేయబోతున్నానండి. ఎలా చేస్తాను అంటే చాలా బాగా చేస్తాను. చక్రాలు కరకరలాడతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. అలా ఎలా చేసుకోవాలో వీడియోలో అనేది చూపిస్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ ఒకళ్ళు ఒక కామెంట్లో నేను చదివానండి, అక్క నాకు చక్రాలు చేయటం అంటే చాలా భయం అక్క, ఎందుకంటే నూనె ఉంటుంది కదా కాగి కాగి, అందుకని చాలా ఒకప్పుడు నాకు కూడా భయమే, కానీ నేర్చుకున్నాను. ఎందుకు నేర్చుకున్నాను అంటే కొన్ని చక్రాలు అయితే మా వారు తెచ్చారండి. ఆ రోజు మేము ఎంతమంది, ఒక ముగ్గురు తిన్నాం. ముగ్గురు తింటే కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత అవే చక్రాలు మళ్ళీ మా ఇంటికి చుట్టాలు వస్తే తెచ్చారు, కానీ ఎవ్వరికీ సరిపోలేదు. మళ్ళీ బయట నుంచి తెచ్చేసరికి చాలా అయిపోయిందనమాట ఖర్చు. ఎట్లాగైనా ఈ చక్రాలు నేర్చుకోవాలి అని చెప్పేసి నేను బలవంతంగా నేర్చుకున్నాను. ఎప్పుడైనా సరే భయం ఖరీదు చాలా ఎక్కువే ఉంటుంది. అదే మనం చక్కగా చక్రాల గురించి ఇంత చెప్తున్నాం అంటే చక్రాలే కాదు, ఏ విషయంలోనైనా సరే మనం ధైర్యంగా ముందుకు అడుగు వేసామనుకోండి చాలా బాగుంటుంది. అధైర్యపడి వెనకేసామంటే అంత నష్టమే అనమాట. కాబట్టి దేనికి భయపడకుండా ముందుకు నడుద్దాం. నాకైతే అదే ఇష్టం, మీకు కూడా అదే నచ్చాలని చెప్పి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, అంతేగాని అందరినీ చక్రాలు నేర్చుకోమని కాదు, దేనికి భయపడకుండా ఉండాలి అని అర్థమైంది కదా. ఇప్పుడైతే చక్రాలు ఎలా చేద్దామో రండి. చక్రాలు చేయటానికి ముందు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం రండి.
ఇక్కడ నేను కరెక్ట్గా ఒక ఆరు వందల గ్రాముల బియ్యపిండిని శుభ్రంగా జల్లించి తీసుకున్నాను. ఇది ఇంట్లో రెడీ చేసిన బియ్యపిండి అనమాట, పొడిపిండి.
రెండు గ్లాసుల బియ్యపిండి తీసుకున్నానండి. దాదాపుగా ఆరు వందల గ్రాముల బియ్యపిండి తీసుకున్నాను. ఈ రెండు గ్లాసుల బియ్యపిండికి శనగపిండి నేను అసలు ఇక్కడ వాడట్లేదు. పుట్నాల పప్పుతో వచ్చే శనగపిండి, అంటే పుట్నాల పప్పు బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు శనగపిండి అవుతుంది. అది కూడా శనగపిండి అవుతుంది, పచ్చి శనగపిండి అవుతుంది అనమాట. అది టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పుట్నాల పప్పు. ఈ పుట్నాల పప్పుని మిక్సీ చేసి పిండిగా వా చేసుకుందాము. ఇప్పుడు నేను ఎంతెంత మెజర్మెంట్ తీసుకోవాలో చెప్తున్నానండి. రెండు గ్లాసుల బియ్య పిండికి ఈ పుట్నాల పప్పు మిక్సీ వేస్తే ఎంత రావాలి అంటే ఒక అర గ్లాస్ పైనే రావాలన్నమాట, అంతే. ముందు బియ్య పిండి జల్లించుకుందాము, తర్వాత పుట్నాల పప్పు వేసి మళ్ళీ చూపిస్తాను మీకు, అంటే మిక్సీ వేసి మళ్ళీ చూపిస్తాను. ముందు బాగా జల్లించుకోవాలండి. పిండి ఖచ్చితంగా జల్లించుకుంటేనే మీకు చక్రాలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇందులో చిన్న చిన్న తరకలున్నా కూడా మీకు చక్రాలు వత్తేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం అన్నమాట. ఇక్కడ నేను పుట్నాల పప్పు మిక్సీ చేసానండి, మెత్తగా మిక్సీ చేసేసాను. ఇదిగోండి, అర గ్లాస్కి కొద్దిగా ఎక్కువ మాత్రమే తీసుకున్నాను, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. అంతకు మించి ఎక్కువ వేసామనుకోండి చక్రాలు మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట.
ఈ పుట్నాల పప్పు మనం మిక్సీ చేసుకున్నా సరే ఖచ్చితంగా జల్లించుకోవాలి. చూడండి లాస్ట్కి ఎంత మిగిలిపోతుందో, ఆ వేస్టేజ్ అంతా బయటపడేసేయండి. తర్వాత ఇందులోకి వాము వాము ఒక చెంచా వేస్తున్నాను. ఇలా నలిపి వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. అంతే అంతేకాకుండా చక్రాలు. తర్వాత ఉప్పు. చక్రాల్లో వాము వేసామనుకోండి వాతం కూడా చేయదు కదా, ఎక్కువ తినేస్తాం బాగుంటే, అప్పుడు మరి స్టమక్ అనేది అప్సెట్ అవుతుంది. అది అవ్వకుండా ఉండాలంటే వాము వేసుకోవాలి. తర్వాత కారం, కారం కూడా జల్లించుకుంటున్నానండి, ఒక పెద్ద చెంచా కారం. తర్వాత ఇంకా టేస్ట్ వైజ్ కొద్దిగా నువ్వులు ఉంటే బాగుంటుందని చెప్పి నువ్వులు కూడా వేస్తున్నాను. ఒక పెద్ద గుప్పెడు నువ్వులు. నువ్వులు వేస్తే కమ్మదనం బాగా వస్తుందన్నమాట చక్రాలకి, మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పిండిని వేడి నీళ్లతో కలుపుకోవాలి. వేడి నీళ్ళు అంటే మరీ పొగొచ్చేటట్టు ఉండకూడదు, అలా అని ఏదో లైట్గా వేడిగా ఉన్నట్టుగా కాకుండా ఇదిగోండి ఇప్పుడు మసులుతున్నాయి అనగా నేను స్టవ్ ఆఫ్ చేసి నీళ్లు బయటికి తీసుకొచ్చాను అనమాట. చూసారు కదా అడుగున చూడండి బబుల్స్ అనేది అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు మసలటానికి వచ్చినప్పుడే పొయ్యి కట్టేసి తీసుకొచ్చాను. ఈ నీళ్ళైతే సరిపోతాయి. మరీ బాగా మసలే మసలే వేసామనుకోండి నూనె లాగేస్తుంది, చల్లగా వేసామనుకోండి చక్రాలు అంత టేస్ట్ అనిపించవు అనమాట. అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నీళ్ళని తెచ్చి ఈ పిండిలో వీడియోలో చూపించినట్టు కలుపుకోండి. ఇలా పిండి కలుపుతున్నప్పుడే రెండు గరిటెలు నూనె అయితే వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ వేయటం లేదు, మరీ మరీ గుల్లగా వచ్చేస్తాయి అనమాట నూనె వేస్తే, అందుకని నేను వేయటం లేదు. పుట్నాల పప్పు వేస్తున్నాం కాబట్టి వేయకపోయినా పర్లేదు, అదే శనగపిండితో చేస్తే ఖచ్చితంగా వేసుకోండి. ఈ పిండిని కలుపుకున్నాం కదా, దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అదండి పిండి అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, మనం కలుపుకునేటప్పుడు నీళ్ళు అవసరమైతే అప్పుడు వేసుకోండి, ఇప్పుడే మాత్రం వేయద్దు. మహా అయితే ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు పక్కన పెడితే చాలు, మరి ఎక్కువ టైం అయితే పక్కన పెట్టకండి, పులిసిపోద్ది. ఇప్పుడు నేను ఒక పది నిమిషాలు పక్ పట్టుద్ది టైం, ఎందుకంటే నేను పొయ్యి అది అంటించుకోవాలి కదా. ఇక్కడ పొయ్యి మీద మందపాటి బాండి పెట్టుకుని అందులో ఒక కేజీ దాకా, కేజీ కొద్దిగా తక్కువ వేస్తున్నానండి ఆయిల్, కేజీ అంత పట్టదు.
తర్వాత ఇక్కడ పిండి కలుపుకున్నాం కదా, పదిహేను నిమిషాలు అయింది. ఈలోపు నూనె కాగుతుంటుంది కదా, ఈ చక్రాల గిద్దలకి నూనె అనేది ముందుగా రాసుకోవాలండి. అప్పుడే చక్కగా దిగుతుందనమాట పిండి. ఇక్కడైతే నేను ఈ హోల్స్ ఉన్న దాన్ని తీసుకున్నాను. కారపూసవి తీసుకోవచ్చు, ఇంకా లావి తీసుకోవచ్చు, ఇంకా సన్నం తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదే. నేనైతే ఈ సైజులో ఉన్న వాటితో చక్రాలు అయితే చేస్తున్నాను. కలిపిన పిండి ఇలా ఉంది. ఇందులో నీళ్లు కావాలంటే ఇప్పుడే ఒక రెండు మూడు చెంచాలు వేసి కలుపుకోవచ్చు. లేదు అక్కర్లేదంటే, అంటే మనకి లోపల ఒకసారి ఆ చక్రాల గిద్దల్లో పిండి వేసి చూడి చూసి సరిగ్గా జారుతుంది అంటే నీళ్లు వేసి కలపాల్సిన అవసరం లేదు. సరిగ్గా జారట్లేదు అంటే కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోవచ్చు. ముందైతే చక్రాల గిద్దలకి నూనె అయితే రాస్తున్నానండి రెండింటికి.
కూడాను
తర్వాత ఈ గరిటెలకు కూడా నూనె రాసుకోవాలి. ఒకసారి అయితే చాలండి, పద్దాక మనం చక్రాల పిండి పెట్టినప్పుడల్లా కూడా నూనె రాయాల్సిన అవసరం లేదు. ఈ గరిటెలకి నూనె అప్లై చేశాను, అలాగే చక్రాల గిద్దలకి నూనె అనేది రాసుకోవాలి. రాసిన తర్వాత ఇక్కడ నేను పిండేసి ఫస్ట్ ఒత్తుతాను.
వస్తాయి. చక్రాలు ఈజీగా చేయాలంటే ఇదిగోండి ఈ టిప్ చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా అన్నప్పుడు ఇదిగోండి ఇట్లా రావాలి ఫ్రీగా. చూసారు కదా, ఫ్రీగా వస్తుంది అంటే కరెక్ట్గానే ఉంది పిండి, నీళ్ళైతే కలపాల్సిన పని లేదు. ఇప్పుడు మనం నూనె రాసుకున్న గరిటె పైన చక్రాలని వీడియోలో చూపించినట్టు ఇలా వేసుకోవాలి. సైజెస్ అనేది ఇది చిన్న సైజు, ఇంకా పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. ఇప్పుడు గరిటె మీద కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మనం డైరెక్ట్గా నూనెలో వేయటానికి భయమై ఉన్న వాళ్ళు ఇలా గరిటె మీద వేసుకొని ఈజీగా చేసేయచ్చు అనమాట. రెండు గరిటెల మీద వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా నూనె బాండీలోకి వేసి వేయించుకోవాలి. నూనె డీప్ ఫ్రైకి సరిపడా ఉండేటట్టుగా ఉంటే చాలు, మరీ పొగలు వచ్చేటట్టుగా ఉండకూడదండి. మరీ పొగలు వచ్చే వచ్చేటట్టుగా ఉంటే వేసి వేయగానే పైన మాడిపోతే లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. కాబట్టి మంటని మీడియం హై ఫ్లేమ్లో మార్చుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. అదే స్టవ్ అయితే, గ్యాస్ స్టవ్ అయితే ఇక్కడ పుల్లల పొయ్యి కాబట్టి నేను దాన్ని బట్టి పుల్లల్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడైతే వండుతున్నాను అనమాట.
చక్రాలు అయితే కొద్దిగా ముదురు గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకుంటే చాలండి. మరీ బ్రౌన్ కలర్ వస్తే చక్రాలు అంతగా టేస్ట్గా ఉండవు. కాబట్టి గోల్డ్ కలర్లోనే కొద్దిగా బ్రౌన్ అంటే లైట్ బ్రౌన్ రావాలి. ముదురు బ్రౌన్ వచ్చిందంటే చక్రం అనేది టేస్టే ఉండదు. మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అయితే పెద్దవాళ్ళు అయితే ఇదివరకు రోజుల్లో చక్రాలు ఎలా వేసేవాళ్ళో తెలుసా? డైరెక్ట్గా నూనెలోనే ఇలా చక్రాలు గిద్ద పెట్టి తిప్పి వేసేవాళ్ళండి. ఇప్పుడు వాళ్ళకి అది చేత కాదు. ఒకసారి నేను ట్రై చేసి చూస్తాను. నాకైతే వస్తుంది, కానీ ఏమో నూనె ఏమైనా చేయి మీద పడుతుందేమోనని భయం వేస్తుంది. ఒక చక్రమే వేసాను, కానీ పెద్ద పెద్ద చక్రాలు వేసుకోవాలంటే మరి దానికి కూడా ఒక టిప్ ఉంటుంది కదా, అది చూపిస్తాను ఇప్పుడు మీకు. పళ్ళానికి నూనె రాసి ఇప్పుడు మనం గరిటె మీద అయితే ఎలా అయితే చక్రం వేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా అలాగే చక్రం వేసుకుని నూనెలోకి వదలాలి. అంతేనండి, పెద్ద పెద్ద చక్రాలు కూడా ఈజీగా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇంకొక పెద్ద చక్రం, అది ప్లేట్ సాయంతో మళ్ళీ వేద్దాం.
నేనైతే చక్రాల్ని గబగబా చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి గబగబా వేసేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు నచ్చిన టిప్స్ అయితే ఉన్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్న చక్రాలు వేయాలన్నా, పెద్ద చక్రాలు వేయాలన్నా, లేదా నూనెలో డైరెక్ట్గా మనం ఈ చక్రాలు వేయాలన్నా, మనం అసలు ముందు చక్రాలే కరెక్ట్గా వేయాలన్నా చక్రాల గిద్దలు కరెక్ట్గా ఉండాలండి. అలాగే పిండి మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా ఉంటే చాలు, చక్రాలు అనేది చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చక్రాలు గిద్దలే మనం అప్పుడప్పుడు పిండితో నిండిపోయి ఉంటుంది కదా, దాన్ని ఇలా శుభ్రం చేసుకుంటూ ఉంటే చక్రాలు వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా గబగబా పని అయిపోతుంది అనమాట. చక్రాల పిండి ఈ గిద్దలో పెట్టి పైన గిద్ద పెట్టి నొక్కేటప్పుడు ప్రెస్ చేసేటప్పుడు దానికి పిండి ఉంటుంది, లోపల కూడా ఇలా అంటుకుపోయి ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు దాన్ని శుభ్రంగా చేసి కొద్దిగా నూనె అప్లై చేసి అప్పుడు ఫ్రెష్గా పిండి వేశారనుకోండి, అంటే పద్దాక చేయాల్సిన పని లేదు, పిండి పెట్టిన ప్రతిసారి నూనె చే రాయాల్సిన అవసరమైతే లేదు. కానీ అప్పుడప్పుడు పిండి అంతా శుభ్రంగా తీసి ఒకసారి నూనె అప్లై చేసి అప్పుడు మళ్ళీ వాడుతూ ఉంటే చక్రాల గిద్దలు మళ్ళీ చక్కగా ఫ్రెష్ అవుతాయి అన్నమాట. మనకి చక్రాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇదిగోండి చక్రాలన్నీ వేసేసాను. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చిన్నప్పుడు మనం ఎక్కువగా చక్రాలే ఎక్కువ తినేవాళ్ళం. ఇప్పుడు రకరకాల స్వీట్స్, రకరకాల హాట్స్ అయితే వచ్చేసినాయి. కానీ మనకు తెలిసిన హాట్స్ అయితే ఇవే, చక్రాలు లేకపోతే ఇంకా చేకోడీలు ఇలాంటివే కదా. చక్రాలు అయితే కరకరలాడుతూ చాలా కమ్మగా టేస్ట్గా బాగున్నాయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.